నమస్తే ఫ్రెండ్స్, నేను మీ పర్వీన్ని. Welcome to Rocky Boys Telugu YouTube channel. రుచికరమైన దొండకాయ కర్రీ సింపుల్గా మెథడ్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను రెండు వందల యాభై గ్రాముల దొండకాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నాను. ఒక మిడిల్ సైజ్ ఆనియన్ని, నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. నాలుగు రెమ్మల కరివేపాకు, మూడు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ కారం, నాలుగు రెమ్మల ఎల్లిపాయలు తీసుకున్నాను. ముందుగా బాణి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో తాలింపు గింజలు వేసి వేగనివ్వాలి. తరువాత పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. అవి వేగాక ఆనియన్స్ అండ్ కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. అందులో అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. తరువాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. తరువాత ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలిపి మూత పెట్టాలి. మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. తరువాత మధ్యలో కలుపుతూ ఉండాలి. ముక్కలు మగ్గిన తర్వాత కారము వెల్లిపాయలు కలిపి మిక్సీ పట్టుకొని ఆ కారము వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈజీగా రుచికరంగా దొండకాయ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఈ దొండకాయ కర్రీ వేసుకొని ఒక పట్టు పడదామా ఫ్రెండ్స్? మా పిల్లలకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను న్యూగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much friends.